జయప్రదం చేయండి. తిరుపతిలో మే 15 నుంచి 18 దాకా జరగబోయే AIYF జాతీయ మహాసభల్లో జయప్రదం చేయండి. తిరుపతిలో ఏప్రిల్ 15 నుంచి 18 దాకా, మే 15 నుంచి 18 దాకా జరగబోయే జాతీయ మహాసభల్లో వర్ధిల్లాలి అఖిల భారత యువజన సమాఖ్య. వర్ధిల్లాలి అఖిల భారత యువజన సమాఖ్య. తిరుపతిలో AIYF జాతీయ మహాసభల్లో, తిరుపతిలో మే 15 నుంచి 18 దాకా జరగబోయే AIYF జాతీయ మహాసభల్లో పోరాడతాం, పోరాడతాం నిరుద్యోగ సమస్య పైన. వర్ధిల్లాలి అఖిల భారత యువజన సమాఖ్య.
బందెల నాసర్జీ, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. అఖిల భారత యువజన సమాఖ్య AIYF జాతీయ మహాసభలు మే 15 నుండి 18 వరకు తిరుపతి నగరంలో నిర్వహించబోతా ఉన్నాం. ఆ సందర్భంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా AIYF రోజు పోస్టర్ను ఆవిష్కరణ జరుగుతూ ఉంది, లోగోను. అందులో భాగంగా గుంటూరులో కూడా అఖిల భారత యువజన సమాఖ్య జాతీయ మహాసభ లోగోను ఆవిష్కరణ జరిగింది. ప్రధానంగా ఈ జాతీయ మహాసభలకు దేశవ్యాప్తంగా యూత్ ఫెడరేషన్ అటువంటి నిత్యం నిరుద్యోగ సమస్యల మీద, అదేవిధంగా విద్యా సమస్యల మీద పోరాడేటువంటి నాయకులు తిరుపతి నగరానికి హాజరవుతా ఉన్నారు. ఈ మహాసభల్లో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగ సమస్యల మీద, రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగ సమస్యల మీద చర్చించి భవిష్యత్తు కార్యాచరణ రూపొందించుకోవడం జరుగుతూ ఉంది. ప్రధానంగా దేశంలో నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు దేశవ్యాప్తంగా ప్రతి సంవత్సరం 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తా ఉన్నారు. 2 కోట్లు కాదు కదా, కనీసం 2 లక్షలు కూడా ఉద్యోగాలు భర్తీ చేయలేని పరిస్థితి దేశం నెలకొంటా ఉంది. ఈ రాష్ట్రంలో ప్రభుత్వాలు మారుతా ఉన్నా కూడా కనీసం నిరుద్యోగుల జీవితాలు పట్టించుకునే పరిస్థితి ఈ రాష్ట్రం నెలకొంది. గతంలో చూసుకుంటే వాలంటీర్ ఉద్యోగాలు చేసి ఎంతో కొంత 4 లక్షల మందికి ఉపాధి కల్పించారు. మీకేం భయం లేదు, పూచి మాది, మీలో డిగ్రీ చదువు నుండి వాలంటీర్స్కి మీకు ప్రత్యేకంగా మరొక ఉపాధిని కేటాయించి 10,000 రూపాయలు జీతం ఇస్తామని చెప్పినటువంటి ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాలంటీర్ వ్యవస్థ కనీసం పట్టించుకోవడం లేదు. ఈరోజు మేము ప్రశ్నిస్తా ఉన్నాం రాష్ట్ర ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని, AIYF గా వాలంటీర్ల వేదన ఈ కూటమి ప్రభుత్వానికి కనపడలేదా అని చెప్పినటువంటి ప్రశ్న మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ప్రధానంగా ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీల్లో భాగంగా 20 లక్షల ఉద్యోగాలు ప్రకటిస్తామని హామీ ఇచ్చింది. ఒక పక్క చేతిలో సర్టిఫికెట్లు లేక అనేక మంది డిగ్రీలు, బీటెక్ చేసిన విద్యార్థులు, సర్టిఫికేట్ లేనటువంటి విద్యార్థులు ఈ రాష్ట్రంలో 12 లక్షల మంది ఉన్నారు. 12 లక్షల మంది విద్యార్థుల చేతిలో సర్టిఫికేట్లు లేకపోవడానికి కారణమైనటువంటి ఈ కూటమి ప్రభుత్వం 20 లక్షల ఉద్యోగాలు ప్రకటిస్తామంటే రోజు అది హాస్యం. కాబట్టి రాష్ట్రంలో ఎక్కడ పూర్తి స్థాయిలో ఒక కంపెనీ కూడా రాలేదు. ఈ భారతదేశంలో నా అంత సీనియర్ ముఖ్యమంత్రి ఎవరు లేరు.
ఈ భారతదేశంలో మోడీ కన్నా నేనే సీనియర్ని, సంపద సృష్టించి సంక్షేమం చేసినటువంటి ఈ నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత నిరుద్యోగులకు ఉద్యోగాలు భర్తీ చేయమంటే ఏదైతే రాజకీయ నిరుద్యోగులు ఉన్నారో వారి భర్తీ చేయడానికి ప్రధానంగా వైసీపీలో మేయర్లు కానివ్వండి, ఇతర కార్పొరేషన్ల పదవులు ఉన్నటువంటి వారిని కానివ్వండి, బెదిరించి భయభ్రాంతులకు గురి చేసి రాజీనామాలు చేయించి కూటమి నాయకులకి ఈ రోజు వాళ్ళ పదవులు అప్పచెప్పి వాళ్ళ రాజకీయ నిరుద్యోగాలు లేకుండా చేస్తా ఉన్నారు. కాబట్టి స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం, మీరు నిరుద్యోగుల సమస్య ప్రకటించకపోతే మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమం చేపడతాం. అదేవిధంగా ఇటీవల తల్లికి వందనం ప్రకటించడం జరిగింది, 9,400 కోట్ల రూపాయలు అని చెప్పండి. నీటిపారుదల శాఖ మంత్రి పాలకొల్లు నియోజకవర్గంలో తన ఎన్నికల హామీలో భాగంగా ఇంటింటికి వెళ్లి ప్రతి ఒక్క విద్యార్థికి ఇస్తా ఉన్నారు. ఈరోజు ఏఐవైఎఫ్గా, ఏఐఎస్ఎఫ్గా మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం. 9,400 రూపాయలు కేటాయిస్తే ఈ రాష్ట్రంలో విద్యలో ఏదైతే ప్రభుత్వ పాఠశాల విద్యలో నమోదైన విద్యార్థులకి 9,400 కేటాయిస్తే ఇంకా 24,70,000 మంది విద్యార్థులకి తల్లికి వందనం దక్కదు. ఇప్పుడున్నటువంటి విద్యార్థులకు తల్లికి వందనం ఇవ్వాలంటే 13,700 కోట్ల రూపాయల బడ్జెట్ కావాలి. కానీ మీరు కేవలం 9,400 రూపాయలు కేటాయించారు. కాబట్టి ఇది పూర్తి స్థాయిలో కుట్ర అని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరిచి పూర్తి స్థాయి రాష్ట్ర విద్యార్థులకు, నమోదైన విద్యార్థులకి ఏదైతే 13,700 కోట్లు కేటాయించి ప్రతి ఒక్క విద్యార్థి తల్లికి వందనం ఇవ్వాలని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇటీవల బడ్జెట్ ప్రభుత్వం చెప్పింది, బడ్జెట్లో ఎక్కడ పూర్తి స్థాయిలో విద్యా వ్యవస్థకి డబ్బులు లేవు. ఈరోజు కేవలం అంకెలు ప్రకటించారు తప్ప అంకెల్లో ఎక్కడ ఒక రూపాయి అంటే ఒక రూపాయి కూడా స్పష్టంగా రూపాయి డబ్బులు ఇవ్వలేదు. విద్యార్థి సంఘాలని, యువజన సంఘాలని పిలిచి మీటింగులు పెట్టి మీ సమస్యలు మేము పరిష్కరిస్తామని చెప్పేటువంటి ఈ నారా లోకేష్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత బీటెక్ కాలేజీ ప్రైవేట్ యూనియన్ని, స్కూల్ ప్రైవేట్ యూనియన్ని పిలిపించి సమావేశాలు నిర్వహించుకొని మీకు డబ్బులు ఎంత రావాలి, రియంబర్స్మెంట్ మీకు ఎంత రావాలి, మీ ప్రైవేట్ యూనివర్సిటీకి పర్మిషన్ నేను ఇస్తా అని చెప్పేటువంటి ఈ నారా లోకేష్ గారు ఈరోజు పూర్తి స్థాయిలో మోసం చేస్తా ఉన్నారు. నిరుద్యోగ భృతి లేదు. నిరుద్యోగ భృతి కావాలంటే 3,200 కోట్ల రూపాయలు కేటాయించాలా, అంటే దాని మీద ఊసే లేదు. కాబట్టి ఈ ప్రభుత్వం పూర్తి స్థాయిలో కుట్ర చేస్తా ఉంది. ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిలదీస్తాం.
తేదీ నుంచి 18వ తేదీ వరకు జరగడం జరుగుతుంది. ఈ కార్యక్రమం, ఈ మహాసభల ఉద్దేశం ఏంటంటే యువతను చైతన్యపరిచి యువతలో సామాజిక స్పృహను నెలకొల్పడమే ఈ మహాసభల విషయం వచ్చేసి. దాని తర్వాత ఈ మహాసభలకి జాతీయ నాయకులు AIYF జాతీయ అధ్యక్షులు సుఖ్జీందర్ మహేశ్వరి, జాతీయ ప్రధాన కార్యదర్శి ఆర్ తిరుమల రామన్తో పాటు ఎంపీ సంతోష్ గారు, బినయ్ విశ్వం గారు, దేశ నలుమూలల నుంచి యువత AIYF జాతీయ రాష్ట్ర నాయకులు కూడా పాల్గొనడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ మహాసభల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక, నిరుద్యోగ వ్యతిరేక విధానాలను చర్చించి ఆ ఉద్యమాలు రూపొందించి ఆ ఉద్యమాల వైపు యువతను ఏ విధంగా తీసుకురావాలని ఆ మహాసభలో చర్చించి ఆ ఉద్యమాల వైపు వెళ్ళడం జరుగుతుంది.